ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు రిషబ్ పంత్ను వదులుకున్న వెంటనే గనక మనం చూసినట్టయితే రిషబ్ పంత్ను వెంటనే మెగా వేలంలో కోట్లు కుమ్మరించారు. అసలు కాసుల వర్షం, IPL చరిత్రను తిరగరాసిన ఘనత. తొలుత పంత్ కోసం లక్నో సూపర్ జైంట్స్ 20 కోట్ల 75 లక్షల కోట్లు వెచ్చించడానికి సిద్ధమైంది. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ తమ మాజీ కెప్టెన్ తిరిగి తమ ఫ్రాంచైజీలోకి ఆహ్వానించడానికి ఆర్టీఎం కార్డును ఉపయోగించింది. కానీ ఢిల్లీ పంత్ కోసం సాహసించలేని మొత్తాన్ని లక్నో బిడ్ వేసిందనమాట. అయితే యాజమాన్యంతో విభేదాల కారణంగా రిషబ్ పంత్ వేలంలోకి వచ్చినట్లు వార్తల విషయం మనకి తెలిసిందే కదా. కానీ ఢిల్లీ పంత్ కోసం తిరిగి ప్రయత్నించడం చాలా షాకింగ్గా అనిపించింది. అయితే లక్నో పర్స్ వాల్యూను తగ్గించడం కోసం లక్నో ఆర్థిక వ్యూహాలతో ఆర్టీఎం కార్డు ఉపయోగించినట్లు తెలుస్తుంది. ఇక శ్రేయస్ అయ్యర్ కోసం పంజాబ్ 26.75 లక్షలకు వెచ్చించిన సంగతి తెలిసిందే. గతంలో IPL all time రికార్డును కనుక చూసినట్టయితే 24 కోట్ల 75 లక్షలు, అది కూడా కేకేఆర్ మిచెల్ స్టార్క్ కోసం కొనుగోలు చేసింది. ఇంకా ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్టయితే రిషబ్ పంత్ ఆ రికార్డులన్నీ తిరగరాసేశాడు. ఇక్కడ 25, 27 కోట్ల రూపాయలతో చరిత్రలో, IPL చరిత్రలో పెద్ద షాక్ అని చెప్పొచ్చు.